ఏబీ వెంకటేశ్వరరావు ఎపిసోడ్ను చూపెడుతూ జగన్మోహన్ రెడ్డి అధికారులను వేధించారు, కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడ్డారంటూ తెలుగుదేశం పార్టీ గత 5 ఏళ్లుగా ఆరోపిస్తూ వచ్చింది. గమనిస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన్ని కలిసేందుకు ఏబీ వెంకటేశ్వరరావు కూడా వెళ్ళారు. ఆ సమయంలో ఆయన్ని కూడా ఇంటిలోనికి రాణించి ఆయన ద్వారా శుభాకాంక్షలు కూడా జగన్మోహన్ రెడ్డి అందుకున్నారు. ఆ తర్వాత జరగాల్సినవి జరిగాయి. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో jagan చేసినవన్నీ కక్ష సాధింపు రాజకీయాలు అంటున్నారు, కానీ ఇప్పుడు అంతకుమించి కక్ష సాధింపు రాజకీయాలు బహిరంగంగానే చేసేందుకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సిద్ధమవుతోంది అనేది స్పష్టంగానే కనిపిస్తోంది. అధికారులు సాధారణంగా రాజకీయ నాయకుల ఆదేశాన్ని పాటించి ఉంటారు. అయినప్పటికీ కూడా అధికారులను తీవ్ర స్థాయిలో వేధించడానికి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకుని ఆ మేరకే పావులు కదుపుతోంది అన్నది స్పష్టంగా అర్థమవుతోంది. కొందరు అధికారులను మరి గేటు దగ్గరే, చంద్రబాబు నాయుడు ఇంటి గేటు దగ్గరనే కూడా ఆపేశారు. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్, మొన్నటి వరకు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన సీనియర్ ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు చంద్రబాబు నాయుడుకు విషెస్ చెప్పేందుకు వెళ్తే ఒక కానిస్టేబుల్ ప్రధాన గేటు దగ్గరే, చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర గేటు దగ్గర ఒక కానిస్టేబుల్ని ఆయన ఆపేశారు. ఒక కానిస్టేబుల్, ఒక ఐపీఎస్ అధికారిని లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదంటూ ఆపేయడంతో ఇక సీతారామాంజనేయులు చేయడం కూడా ఇంకా చేయడానికి కూడా ఏమీ లేకపోవడంతో ఆయన వెనక్కి వచ్చేశారు. అంటే ఇదంతా టీడీపీ పెద్దల ఆదేశాలతోనే జరుగుతూ ఉంటుంది. లేకుంటే ఒక కానిస్టేబుల్ ఒక సీనియర్ ఐపీఎస్ను ఇలా అనుమతి లేదంటూ ఆపడం అన్నది అంత ఈజీ కాదు. సాధారణంగా ఐపీఎస్లో ఐఏఎస్లో వస్తుంటారు, వాళ్ళందరినీ పంపించి శుభాకాంక్షలు చెప్పి వస్తూ ఉంటారు. ఆ అవకాశం కూడా ఇవ్వలేదు అంటే సీతారామాంజనేయుల్ని తీవ్ర స్థాయిలో వేధించాలి, కక్షపూరితంగా వ్యవహరించాలని చంద్రబాబు నాయుడు సిద్ధమైనట్టుగా ఉంది. cs jawahar reddy కూడా నిన్న చంద్రబాబు నాయుడిని కలిసే కిందికి వెళ్తే డీజీపీ సిఎస్ ఇద్దరు వెళ్తే తొలుత డీజీపీని ప్రత్యేకంగా పిలిపించుకొని మాట్లాడిన చంద్రబాబు నాయుడు సిఎస్ను మాత్రం చాలాసేపు బయటే కూర్చోబెట్టారు. ఆ తర్వాత పిలిచినప్పటికీ కూడా సిఎస్ ఒక్కడినే కాకుండా అక్కడున్న మిగిలిన అధికారులను అందరినీ ఒకేసారి రప్పించారు. ఆ సమయంలో జవహర్ రెడ్డి మీకు కొన్ని విషయాలు వివరించాల్సి ఉంది అని అనగా ఇప్పుడు వివరించాల్సిన అవసరం లేదు అంటూ ఆయన పంపించేశారు. శుభాకాంక్షలు చెప్తూ ఉన్నప్పుడు, పుష్పగుచ్చం అందిస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు జవహర్ రెడ్డి ఆ విషెస్ చెప్తున్నప్పుడు చాలా సీరియస్గా ఉన్నారని ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలే రాశాయి. అంటే జవహర్ రెడ్డిని కూడా టార్గెట్ చేయబోతున్నారనమాట. పింఛన్ల విషయంలో తాము చెప్పినట్టుగా వ్యవహరించలేదు ఎన్నికల సమయంలో అన్నది జవహర్ రెడ్డిపై వీళ్ళకు ప్రధాన కోపంగా చెప్తున్నారు. ఆ కోణంలో ఆయన్ని వేధించేందుకు సిద్ధమవుతున్నారా? ఇక చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసిన కొల్లి రఘురామరెడ్డిని అయితే ఇక వదిలిపెట్టే ప్రసక్తే లేదు అన్నట్టుగా అప్పుడే పత్రికల్లో కథనాలు రాస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకుల కామెంట్లు కూడా అలాగే ఉన్నాయి. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు. సో ప్రభుత్వ పెద్దలు ఆ కేసులో ఏదైనా ఆధారాలు ఉన్నప్పుడు పోలీస్ అధికారులు సహజంగానే చేస్తారు, చేసి ఉండవచ్చు. దానికి ఆధారంగా మా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసేంత పెద్ద అధికారివా నువ్వు, నీ కథ తేలుస్తామన్నట్టుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వ్యవహారం ఉంది. ఇప్పటికే ఆయన అన్ని పోస్టుల నుంచి తప్పించి జీఏడీలో రిపోర్ట్ చేయాల్సిందిగా డీజీపీ ఆదేశించారు. అంటే కొల్లి రఘురామరెడ్డిని కంప్లీట్గా ఇక టార్గెట్ చేయబోతూ ఉన్నారు. ఇలా చాలామంది అధికారుల పట్ల తెలుగుదేశం పార్టీ వైఖరి అయితే ఇలాగే ఉంది. అంతెందుకు, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మారిస్తే, వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మారిస్తే దాన్ని విపరీతంగా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే ఏకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి ఎన్టీఆర్ యూనివర్సిటీ బోర్డును ధ్వంసం చేసి వైఎస్ఆర్ అనే పేరును ధ్వంసం చేస్తే అది మాత్రం కక్ష సాధింపు రాజకీయంగా కనిపించలేదు. అది ycp కి గుణపాఠం అని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు చేసింది. సరే, పేరు మార్చాలనుకుంటే అధికారికంగా జీవో ఇచ్చి మార్చుకోవచ్చు, కానీ అంతవరకు కూడా ఆగకుండా ఒక రౌడీ రాజ్యం తరహాలో వెళ్ళి యూనివర్సిటీ మీద దాడి చేసి నేమ్ బోర్డును పగలగొట్టేస్తే దాన్ని ఎలా చూడాలి? అంటే మళ్ళీ విచ్చలవిడితనం మొదలైందా అని అనుకోకుండా ఎవరైనా ఉంటారా? పదుల సంఖ్యలో ycp కార్యకర్తలు, నాయకుల ఇళ్ల మీద యథేచ్ఛగా దాడులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా ఎక్కడా ఖండించడం లేదు తెలుగుదేశం పార్టీ. వాటన్నింటిని పరోక్షంగా ప్రోత్సహిస్తోంది. అంటే ప్రతీకార రాజకీయాలకు వీళ్ళు సిద్ధపడుతున్నారు, ప్రతీకారం చర్యలకు సిద్ధపడుతున్నారు. ఇంతవరకు కక్ష సాధింపు రాజకీయాలని చెప్పిన వాళ్ళే మళ్ళీ కక్ష సాధింపు రాజకీయాలకు సిద్ధమవుతున్నట్టుగా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనుకుంటూ ఉండవచ్చు, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చాలా దారుణంగా తిరస్కరించారు, మాకు ఇంత భారీగా సీట్లు ఇచ్చారని అనుకొని ఇలా విధ్వంసానికి, కక్షపూరిత రాజకీయాలకు తిరుగులేదన్నట్టుగా పేట్రేగిపోయి రిషికొండ భవనం మీదకి వెళ్ళి కూడా తెలుగుదేశం పార్టీ జెండాలు ఎగరేస్తున్నారు. అంటే ఇక తమకు ఈ రాజ్యంలో ఎదురు లేదు అన్న ధీమాకు అప్పుడే తెలుగుదేశం పార్టీ శ్రేణులు వచ్చేసినట్టుగా ఉన్నాయి. ఇలాంటి వ్యవహార శైలి వల్లే 2014, 2019 వరకు ఇలా రెచ్చిపోవడం వల్లే అప్పుడు 23 సీట్లు ఇచ్చారు తెలుగుదేశం పార్టీకి. సో మళ్ళీ అదంతా మర్చిపోయి, గతం మర్చిపోయి మళ్ళీ ఇక మాకు తిరిగే లేదు, ఇన్ని సీట్లు వచ్చాయి కాబట్టి తాము ఏం చేసినా చెల్లుతుంది, వ్యవస్థలన్నీ కూడా ఇప్పుడు మా కోసం వంతపాడుతాయి అన్న ధీమాతో తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఇలాంటి రాజకీయాలు చేస్తే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ప్రజలు మళ్ళీ గుణపాఠం చెప్తారు, అందులో అనుమానం ఏం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పులు తాము కూడా చేస్తాం, తాము కక్ష తీర్చుకుంటాం అన్నట్టుగా వ్యవహరిస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.